ప్రపంచంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి సృష్టిని హరించి వేసేటువంటి వాడు, మరలా సృష్టింపచేసేటువంటి వాడు కూడా ఆయనే. అందుకే ఆయనకి హరి అనేటువంటి పేరు వచ్చింది. కాబట్టి ఇదిగో ఈ హరినామం ఏదైతే ఉందో ఆ హరినామాన్ని ఎక్కడైతే నువ్వు వినగలుగుతావో అలాంటి హరి యొక్క మందిరానికి నువ్వు వెళ్ళు అంటున్నాడు. అంటే శాశ్వతంగా ఉండేవాడెవడు? ఆయన ఒకడే. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడాను ఏ దేవతైనా కానివ్వండి, వీళ్ళందరూ కూడాను వెళ్ళి ఐక్యమవ్వాల్సినటువంటిది ఆ శ్రీమన్నారాయణుడి లోపలే, ఆ విష్ణుమూర్తి లోపలే. కనుక అలాంటి వాడు ఎవరైతే శాశ్వతంగా ఉంటాడో, ఎవరైతే ప్రపంచ సృష్టి మొత్తాన్ని కూడా తాను హరించినప్పటికీ తాను మాత్రమే నిలిచి ఉంటాడో అటువంటి ఆ భగవాను చెంతకి వెళ్ళవేవో మనస్సా, ఓ పాదాల్లారా అని చెప్పి తన పాదాలకి చెప్పుకుంటూ ఉన్నాడు ఆయన. తరువాత జిఘ్ర ముకుంద పాద తులసీం ఘ్రాణ, ఇదిగో ఓ నాసికెల్లారా, ఓ ముక్కు అని చెప్పి తన ముక్కుకు చెప్తున్నాడు ఆయన. ఈ ముక్కు ఏం చేస్తుంది? ఎక్కడైతే మంచి వాసనలు ఉంటాయో ఆ వాసనలని పీల్చుకొని ఆనందపడుతూ ఉంటుంది. అది ఆనందపడటమే కాదు, ఈ ముక్కు ద్వారా ఎప్పుడైతే ఒక మంచి వాసన వస్తుందో అప్పుడు ఈ నాలుగుకి సందేశం వెళ్తుంది. అబ్బా ఇదేదో చాలా బాగా ఉంది, ఈ పదార్థం మనం తినవచ్చు. లేదా అది మంచి వాసన కాదనుకోండి, ఆ వాసన చూడగానే ఈ నాలుక ఏం చేస్తుంది? దాన్ని తిరస్కరించేస్తుంది. అబ్బే ఈ వస్తువు నేను తినకూడదు. అది మంచి వాసన కాదనుకోండి, చీచి ఇది బాగాలేదు అని చెప్పి మనం పక్కకు తోసేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఈ ముక్కు ఏం చేస్తోంది? మనకి నాలుగుకి సందేశం పంపిస్తూ ఉన్నదన్నమాట. ఇలాగ ఈ పంపించేటువంటి సందేశాల ద్వారా మిగిలినటువంటి ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవి వాటి పనులు అవి చేసుకోవటానికి అవకాశం కలుగుతోంది. కాబట్టి ఈ ముక్కు చాలా అవసరమైనటువంటిది, చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది మనకి శరీరంలో. కాబట్టి ఓ ముక్క, నువ్వు ఏం చెయ్యాలి అని అంటే ముకుంద పాద తులసీం ఘ్రాణ అన్నాడు. ఎందుకని? ఆ తులసిని ఎప్పుడైతే నువ్వు ఆఘ్రాణిస్తావో అప్పుడు నీలో ఉండేటువంటి అన్ని రకాలైనటువంటి కల్మషాలు దూరం అయిపోతాయి. కల్మషాలు దూరం అయిపోయి నీకు శాశ్వతమైనటువంటి ముక్తి దొరికేస్తుందన్నమాట. ఏ విధంగా అయితే ఆ ముచుకుందుణ్ణి ఈయన తాను ఉద్ధరించాడో ఆ విధంగా నిన్ను ఉద్ధరించేసేస్తాడు. అందువల్ల నువ్వు ఏం చెయ్యాలి? ఆ పాదాల మీద ఉండేటువంటి తులసిని వాసన చూడాలి అని అంటే ముందు ఈ ముక్కు ఎక్కడికి వెళ్ళాలి? పోయి ఆయన పాదాలని తాకాలి కదా.
అంటే వెళ్ళి ఆయన పాదాలకి ఎప్పుడైతే నువ్వు నమస్కారం చేస్తావో అప్పుడు నీకు అవశ్యము ఆ స్వామి యొక్క దయ అనేటువంటిది కలుగుతుంది. కనుక ఓ ముక్క, వెళ్ళి నువ్వు ఆ స్వామి యొక్క పాదాల మీద ఉండేటువంటి తులసిని ఆఘ్రాణించవే అని అన్నాడు. మూర్ధ అధోక్షజం నమః. ఓ శిరస్స, నువ్వు వెళ్ళి ఆ శ్రీకృష్ణుని యొక్క పాదాలకు నమస్కారం చెయ్యి అని అన్నాడు. ఇది ఈ శిరస్సుకి ఉండేటువంటి సార్థక్యం అన్నమాట. ఈ విధంగా శరీరంలో ఉండేటువంటి 8 రకాలైనటువంటి ఇంద్రియాలని అన్ని వైపుల నుంచి వెళ్ళి ఆ భగవానుడి లోపల మాత్రమే నువ్వు లీనమై ఉండాలి అని చెప్పి ఒక్కొక్క ఇంద్రియానికి ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఏ విధంగా నాలుక ఉండాలి, ఏ విధంగా మనస్సు ఉండాలి, ఏ విధంగా చేతులు ఉండాలి, ఏ విధంగా చెవులు ఉండాలి, ఏ విధంగా కళ్ళు ఉండాలి, ఏ విధంగా మన పాదాలు ఉండాలి, ఏ విధంగా మన నాలుక ఉండాలి, ఏ విధంగా మన యొక్క ముక్కు ఉండాలి, మన శిరస్సు ఉండాలి, ఇలాగ ప్రతి అవయవాన్ని మనకి తెలియచేశారు. ఇలా 8 రకాలైనటువంటి అవయవాల ద్వారా చుట్టూ ముట్టేసి ఆ భగవానుణ్ణి మధ్యలో పెట్టేసుకో అన్నాడు.